నమస్కారం. పూర్వపు కాలంలో ఒకే కుటుంబంలో పదిహేను ఇరవై మంది కలిసి ఉండేవాళ్ళు. ఉదయం అనగా పనులలోకి వెళ్ళి వ్యవసాయం చేసుకొని సాయంత్రం వచ్చి స్నానం, వేడి వేడి నీళ్ళతో స్నానం చేసేసి కాస్త కాళ్ళు చేతులు మొహము కడుక్కుంటే కాస్త ఆ పని ఒత్తిడి నుంచి, ఆ శ్రమ నుంచి వెళ్ళి తగ్గి శరీరం కాస్త అలుపు తీర్చుకునేది. అయితే దీనికోసం అని చెప్పేసి స్నానపు గదుల దగ్గర, కాళ్ళు చేతులు కడుక్కునే స్థలాల దగ్గర ఆరు బయట పెద్ద పెద్ద పొయ్యిల్ని ఏర్పాటు చేసేసి దాని మీద రాగి గిన్నెల్ని నీళ్లు వేడి చేయడానికి పెట్టేవాళ్ళు. ఈ రాగి గిన్నెల్లో నీళ్లు నిరంతరము వేడయ్యేట్టుగా ఈ గృహిణి చూసుకుంటూ ఉండేది. అయితే ఎప్పుడు కూడా దాని కింద బొగ్గులు కానీ లేకపోతే కట్టెలు కానీ మంట మండుతూ ఉండేట్టుగా చూసుకొని దాన్ని సరి చేసుకుంటూ కాసేపు బయటికి లాగడం, మంటని కాసేపు తగ్గించడం, అవసరమైతే పెంచడము, ఇవన్నీ చేస్తూ గమనిస్తూ ఉండేది గృహిణి. కాకపోతే ఆ గిన్నెను పెట్టగానే వెంటనే వేడి అవ్వవు నీళ్ళు. ముందు కాస్త ఆ గిన్నె వేడెక్కాలి, గిన్నె లోపల నీరు వేడెక్కాలి కాబట్టి కాస్త సమయం పడుతుంది. దానికి తగ్గట్టుగా ఆ కట్టెల్ని ఎక్కువ చేయడం, మంట ఎక్కువ చేయడము, బొగ్గుల్ని దాని కింద ఎక్కువ చేయడము, ఇవన్నీ అడ్జస్ట్ చేసుకుంటూ దాన్ని సరి చేసుకుంటూ చూసుకునేది. బాగా కాగిపోయాయి నీళ్ళు, బాగా మరిగిపోయాయి అనుకున్నప్పుడు మటన్ కాస్త తగ్గించేసి ఆ పాత్రలోని నీరు యథావిధిగా ఎప్పటికప్పుడు నీరు వేడిగా ఉండేట్టు చూసుకోవడం. అవసరమైతే నీరు పదిహేను మంది పది మంది స్నానాలు కాళ్ళు చేతులు అన్నీ అయిపోయి అవుతూ ఖాళీ అవుతున్నప్పుడల్లా తిరిగి మళ్ళీ అందులో నీళ్ళు వేయడము, ఇవన్నీ సరి చూసుకుంటూ ఉంటే ఉదయం స్నానం చేసి మళ్ళీ అది చేసేవాళ్ళు. సాయంత్రం మళ్ళీ పొలం పనుల నుంచి బయటకు వచ్చినాక, ఇంటికి వచ్చినాక మళ్ళీ కాళ్ళు చేతులు కడుక్కోవడానికి కూడా ఆ నీళ్ళు అలా ఉపయోగపడేవన్నమాట. ఇలా ఆ నీటి గిన్నె దాని యొక్క ప్రభావము ఇంటి ఆరోగ్యాన్ని చూసుకోవడంలో అలా ఉండేది. అయితే ఈ ఏదైతే పాత్ర నీరు ఒకేసారి వేడెక్కదో, అలాగే పాత్రని వేడి చేసేటప్పుడు కూడా బాగా వేడిగా ఉంటే దాంట్లో సరి చేసుకోవడం, కట్టెల్ని తీయడము, బొగ్గును వేయడము, కావాల్సి వస్తే ఇంకా బొగ్గును వే కట్టెల్ని సరి చూసుకోవడం, ఇలాంటివి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ నిరంతరం సాగే ప్రక్రియ. అలాగే మనము సంఘ కార్యము చేసే అప్పుడు కూడా కొత్త స్థలంలో, కొత్త గ్రామంలో ఒక కొత్త శాఖని ప్రారంభం చేస్తున్నాం అనుకోండి. కొత్త శాఖను ప్రారంభం చేయగానే వెంటనే సంఖ్య ఓ వచ్చేసేయదు, అందరూ శాఖకు వచ్చేసి సంఖ్య విపరీతంగా ఉండి శాఖ అదవ్వదు. మెల్లిగా మనం వెళ్తూ ఉంటే, వాళ్ళని కలుస్తూ ఉంటే, మాట్లాడుతూ ఉంటే ఆ మెల్లిగా మెల్లిగా దాంట్లో ఉన్న సంతోషాన్ని, దాంట్లో ఉన్న ఆ శ్రద్ధని, దాంట్లో ఏమేమి ఉన్నాయో అవన్నీ వాళ్ళని ఆకర్షించి ఆ తర్వాత శాఖకు వస్తూ ఉంటారు. దీనికోసం మనం నిరంతరంగా అక్కడ ఉండే సంఘ కార్యకర్త కానీ, కార్యకర్త కానీ, సేవిక కానీ, స్వయం సేవక్ కానీ, ఎవరైనా కార్యకర్త వెళ్ళి నిరంతరము పర్యటన చేయడము, వాళ్ళని కలుస్తూ ఉండడము, శాఖకి వచ్చేట్టు చూడము, శాఖలో కార్యక్రమాలు సజీవంగా ఉండేట్టుగా వాళ్ళని ఆకర్షించేట్టుగా చూసుకోవడం, ఇవన్నీ అక్కడ కార్యకర్త చేస్తూ ఉండాలి కొత్తగా శాఖ ప్రారంభం చేసినప్పుడు. ఎలా అయితే పొయ్యి మీద పెట్టగానే గిన్నె వేడెక్కి నీరు మరిగిపోదో, అలాగే కొత్త శాఖ పెట్టగానే వెంటనే త్వరితగతిగా ఆ సంఖ్య పెరిగిపోదు. ఎలా అయితే మనము నీటి యొక్క వేడిని గమనిస్తూ కట్టెలు బయటికి తీస్తూ వేస్తూ బొగ్గు వేస్తూ చేస్తూ అది చేసే గృహిణి సవరించిందో, అలాగే శాఖను కూడా కార్యకర్త సంఖ్య తగ్గినప్పుడు ఎందుకు తగ్గింది, నిరంతరం సంపర్కం చేయడం, అధికారులు వెళ్తూ ఉండడం, మధ్య మధ్యలో కొత్త వాళ్ళని తీసుకెళ్ళడం, కొత్త అంశాలు జోడించడం, గృహ సంపర్కం చేయడం, వివిధ రకాల దానికి కావలసిన ఉత్సాహాన్ని ఇచ్చే దిశగా ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఆ శాఖ నిత్యనూతనంగా వర్ధిల్లుతూ ఉంటుంది. మామూలుగా ఇది సంఘ కార్యం చేసే వ్యక్తులకి వర్తించేట్టుగా చూసుకున్నట్టయితే నిరంతర ప్రయాస, నిరంతరము మనం పనిచేస్తూ ఉండడము, పరిస్థితికి తగ్గట్టుగా మనం ఎలా ఆలోచన చేయాలి అని అనుకోవడము, ఆ తర్వాత కొత్త వ్యక్తులని తీసుకువెళ్తూ ఉండు ప్రవాస ప్ర పర్యటన చేస్తూ ఉండడము, ఒకేసారి ఆపేయకుండా ఒకేసారి పూర్తిగా అదే శాఖకి వెళ్తూ ఉండడం కాకుండా పరిస్థితికి తగ్గట్టుగా మన ఆలోచనలు మన వాటిని శాఖలో చేసేట్టుగా, శాఖకి అందించేట్టుగా, శాఖకు వచ్చే స్వయం సేవకులకు కానీ సేవికలకు కానీ ఆ విషయాలను అందించేట్టుగా నిత్యనూతనంగా ఉంచుకున్నట్టయితే ఖచ్చితంగా ఆ శాఖ సజీవంగా ఉంటుందని బాబురావు దేశాయ్ గారు ఒకసారి తన అనుభవంలో తోటి కార్యకర్తలకు, స్వయం సేవకులకి ఈ కథ చెప్తూ ఉదాహరణగా చెప్పారనమాట. ఒక శాఖ నిత్య నూతనంగా వర్ధిల్లాలి, ఆ దాంట్లో ఉత్సాహం ఎప్పుడూ కూడా తగ్గకుండా ఉండకూడదు అంటే దానికి తగ్గట్టుగా కార్యకర్త కూడా తన ప్రయత్నం, తన వంతు ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఆ అడ్జస్ట్మెంట్ అనేది ఉంటుంది కదా, పరిస్థితులకు తగ్గట్టుగా అనుగుణంగా మార్పు చేయడం, శాఖలో పరిస్థితులు కావచ్చు, మన సంపర్కం కావచ్చు, మన పర్యటన కావచ్చు, ఏదైనా కూడా ఇది కార్యకర్త గుర్తుపెట్టుకోవాల్సిన అంశము. కాబట్టి అందరికీ కూడా మన సీనియర్స్, అనుభవజ్ఞులైన ప్రచారకులు అందించే అందించిన ఈ సంఘటనలు మనకు ఉత్సాహాన్ని నిలిపి మనకు ఒక మార్గదర్శనంగా ఉపయోగపడతాయి అని చెప్పేసి సంఘ శతాబ్ది సందర్భంగా వంద సంఘటనలు లేదంటే ప్రేరణాదాయక ప్రసంగాలను మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మీ దగ్గర కూడా ఏమైనా ఉంటే ఇలా నేను చెప్పాలి అని అనుకుంటే నాకు అందజేయగలరని ప్రార్థిస్తున్నాను. నమస్తే.